రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి మనకు అప్డేట్ రావడం జరిగింది. ఉద్యోగుల చదువు ఖజానాకు బరువు, ఏటా 10 కోట్లు, ఏళ్లుగా ఇదే తంతు. విమర్శల పాలవుతున్న వ్యవసాయ శాఖ డిప్లొమా అర్హతతో ఏఈఓలుగా నియామకాలు, ఆపై ఉన్నత విద్యకు వేతనంతో కూడిన సెలవులు ఏకంగా 4 ఏళ్లు. సంవత్సరానికి 40 మందికి ఉన్నత విద్య అవకాశం, పదోన్నతులు తప్ప ప్రయోజనం లేదని అగ్రి స్టడీ. సో ముఖ్యంగా ఆర్థిక భారంతో సతమతం అవుతున్న రాష్ట్ర ప్రభుత్వానికి వ్యవసాయ శాఖ ఉద్యోగుల చదువులు అదనపు భారం అవుతూ ఉన్నాయి. పదోన్నతుల కోసం జీతభత్యాలతో పాటు 4 ఏళ్ల సెలవుతో కూడిన ఉన్నత చదువుల వల్ల ఖజానాపై ఏటా 10 కోట్ల భారం అయితే పడుతుంది. ఈ తంతు కొన్ని సంవత్సరాల నుండి వ్యవసాయ శాఖలో కొనసాగుతూ ఉన్న విశేషం. సాధారణంగా ఐఏఎస్లకు జీతభత్యాలతో స్టడీ లీవ్ 2 ఏళ్ళు మాత్రమే, కానీ వ్యవసాయ శాఖలో మాత్రం ఏకంగా 4 ఏళ్ళు ఈ అవకాశం లభిస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి విభజిత ఆంధ్రప్రదేశ్ వరకు 48 ఏళ్లుగా వ్యవసాయ శాఖలో ఇదే వ్యవహారం కొనసాగుతుంది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది? ఉద్యోగులకు ఏకంగా 4 ఏళ్ల పాటు సెలవులు ఇస్తూ, వేతనంతో కూడిన సెలవులు ఇస్తూ వారి చదువులకు ఎలా అవకాశం ఇస్తారు, అసలు ఇది ఎలా సాధ్యం అనేది అయితే మొత్తం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం బయటకు అయితే తీయబోతుంది అనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక విషయాల్లో మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.